నమస్కారం. నా పేరు కొల్లి వరప్రసాద్. నేను కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆవిర్భావ సభ కైకలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నా. అదేవిధంగా గత 14 సంవత్సరాల క్రియాశీలక రాజకీయాల్లో ఉన్నా. ఇవాళ మన కైకలూరు నియోజకవర్గంలో గత 9 నెలలుగా కూటమి ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు, అభివృద్ధి ఓర్వలేక వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, అదేవిధంగా కూటమిలోనే కొంతమంది ఈ కూటమి మూడు పార్టీని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో కొంతమంది వ్యక్తులు విష ప్రచారాన్ని గత 9 నెలలుగా కానీ 3 నెలలుగా కానీ మన కైకలూరు నియోజకవర్గంలో చేస్తూ ఉన్నారు. దీన్ని ఖండించడానికి ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే 170 నియోజకవర్గాల్లోనే 170 నియోజకవర్గాల్లో అన్ని పార్టీలకి మన కూటమి ప్రభుత్వంలో అన్ని నియోజకవర్గాల కంటే ముందుగా మన కూటమి ప్రభుత్వంలో మన కైకలూరు నియోజకవర్గం ప్రథమంగా ఉంటుంది. ఎందుకంటే ఐకమత్యంలో ఈ ఒక మూడు పార్టీలు కలిసి ఐక్యతగా సాగేది మన కైకలూరు నియోజకవర్గంలోనే. అంటే అన్ని నియోజకవర్గాల్లోనే కలిసి ఉంటాయి, కానీ మన నియోజకవర్గంలో ఏకతాటి మీద ఏ నిర్ణయం తీసుకున్నా కానీ, ఒక ఎమ్మెల్యే గారి నిర్ణయం తీసుకున్నా కానీ, ఒక జనసేన నాయకుడి నిర్ణయం తీసుకున్నా కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుడి నిర్ణయం తీసుకున్నా కానీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకుడి నిర్ణయం తీసుకున్నా కానీ, ఆ మూడు పార్టీల నిర్ణయం మా నిర్ణయం అని చెప్పని ఏకగ్రీవంగా ఉన్నటువంటి నియోజకవర్గం మన కైకలూరు నియోజకవర్గం. అటువంటి కైకలూరు నియోజకవర్గంలో ఈ ఐకమత్యాన్ని చూడలేక, అదేవిధంగా మన రాజకీయంలో ఉన్నటువంటి మనం ఎదుగుదలని, అదేవిధంగా రాజకీయంలో ఉన్నటువంటి అభివృద్ధిని మనం చూడలేక కొన్ని పత్రికలు కానీ, అదేవిధంగా సాక్షి మీడియా కానీ, ఇక్కడ ఉన్నటువంటి మాజీ వైసీపీ నాయకుడు దూలం నాగేశ్వరరావు ప్రత్యేకం దీన్ని కూటమిని విచ్ఛిన్నం చేయాలి, కూటమిలో ఉన్నటువంటి భాగస్వాముల్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో అసత్య ఆరోపణలు చేయడానికి కంకణం కట్టుకున్నాడు. దానికి కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీని తరపున ఖండించడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా మన కైకలూరు నియోజకవర్గంలో తెలుసు మీ అందరూ కూడా, పత్రికా సోదరులందరూ కూడా, ఈ యొక్క నియోజకవర్గం చాలా చైతన్యవంతమైన నియోజకవర్గం. ఎప్పుడు కూడా అవిభిన్నమైనటువంటి విజయాన్ని ఇస్తారు మన కైకలూరు నియోజకవర్గంలో. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మన కైకలూరు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు చూడనంత మెజార్టీని డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి ఇచ్చి ఇవాళ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం పెడుతూ పరుగులు పెడుతూ ప్రతి గ్రామంలో కూడా ఎప్పుడు లేని విధమైనటువంటి సిమెంట్ రోడ్లు కానీ, అదేవిధంగా మురికి కాలువల తవ్వకాల్లో కానీ, అదేవిధంగా పంటకాల తవ్వకాల్లో కానీ అభివృద్ధిలో పరుగులు పెడతా ఉంటే ఇవాళ దాన్ని ఓర్వలేనటువంటి ఈ యొక్క సాక్షి మీడియా, వైసీపీ ప్రభుత్వం, దూలం నాగేశ్వరరావు మమ్మల్ని చూడలేక కైకలూరులో కూటమిలో కుమ్ములాటలని చెప్పిన ఉద్దేశంతో ఇవాళ పేపర్లో రాయడం జరిగింది.